I P L eighteen two thousand twenty five విజేతగా నిలిచినటువంటి రాయల్ ఛాలెంజ్ బెంగళూరు విజయోత్సవ సభలో విషాదం చోటు చేసుకుంది. అంటే రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఈ విజయ విజయం కోసం దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వేచి చూన్నప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో ఆ కల నెరవేరింది. సో ఆ కల నెరవేరిన సమయంలో ఆర్సీబీ యాజమాన్యం మరియు క్రికెట్ ప్రేమికులు అంబరాలను సంబ సంబరాలను అంబరాలు అంటించారు. సో ఈ సమయంలో ఆర్సీబీ యాజమాన్యం మొదటగా డిప్యూటీ ముఖ్యమంత్రిని కలిసి తర్వాత విధానసౌధలో సన్మానించిన తర్వాత రోడ్ షో కోసం పర్మిషన్ కోసం అభ్యర్థించారు. పోలీసులు నిరాకరించడంతో చిన్నస్వామి స్టేడియంలో విక్టరీ పెరేడ్ నిర్వహించాలని భావించారు. సో మొదటగా ప్రణాళిక ప్రకారం జరిగినప్పటికీ చిన్నస్వామి స్టేడియంలో అంటే ప్రేక్షకులు అంచనాలు మించి రావడంతో తొక్కిసలాట జరిగి దాదాపుగా పదకొండు మంది మరణించారు, యాభై మంది దాకా గాయాలు పాలయ్యారు. సో ఇటువంటి భారీ సభలకు హాజరయ్యే ముందు ప్రేక్షకులుగా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకంటే అభిమానం అనేది మన గుండెల్లో ఉంటుంది, కానీ అంతకంటే ఎక్కువ అభిమానించే మన కుటుంబం, మన అమ్మ నాన్న, మన అక్క చెల్లి, మన తమ్ముళ్ళు ఉంటారు. సో మనకేమైనా జరగరాని జరిగితే వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మీకు ఇటువంటి సభలకు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా పాస్ ఉంటే వెళ్ళండి, లేదంటే ఇటువంటి భారీ సభలకు దూరంగా ఉండడం మంచిది. అభిమానం అనేది ఉంటే ఓకే, కానీ అభిమానం అభిమానం పేరుతో మన కుటుంబంలో విషాద ఛాయలు నెలకొనడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇప్పటికైనా తెలుసుకోండి. రీసెంట్గా జరిగిన పుష్ప టూ విజయోత్సవ సభలో ఇటువంటి సంఘటన జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభైలో కలకత్తాలోని ఈడెన్ గార్డెన్లో ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా పదహారు మంది చనిపోయారు. అలాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాటలో కూడా ఆరుగురు చనిపోయారు. సో ఇప్పటికైనా అభిమానులు ఇటువంటి భారీ సభలకు దూరంగా ఉంటూ.